బైబిల్ గ్రంథంలో దానియేలు యొక్క విశ్వాసం గురించి మనం తెలుసుకోవాలి. ఎన్నోసార్లు దానియేలు యొక్క జీవితాన్ని చదివి ఉంటాం, అనేకమైన వర్తమానాలు వినుంటాం, చాలాసార్లు టీవీల ద్వారా, మొబైల్ ద్వారా, పాస్టర్ల ద్వారా వ్యక్తిగతంగా తెలుసుకొని ఉంటాం. కానీ దానియేలు జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్ప విశ్వాసం దానియేలుకు ఉందో మనకు అర్థమవుతుంది. ఈ దినాల్లో ఎందుకు నువ్వు సమస్యల్లో ఉంటున్నావో తెలుసా? విశ్వాసము బలహీనపరచబడడం వల్ల, విశ్వాసం లేకపోవడం వల్ల, బైబిల్ గ్రంథంలో విషయాలు మర్చిపోవడం వల్ల. చదవడం కాదు, దాన్ని పాటించాలి. దేవుని గ్రంథంలో తెలియపరచబడిన ప్రతి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండడం అసాధ్యమనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. దానియేలుకి విశ్వాసం ఉండబట్టి సింహపు బోనులో కాపాడబడ్డాడు. సింహాలు తను ఏమీ చేయలేకపోయాయి. విశ్వాసంతో మాత్రమే గొప్పగా తన బైబిల్ గ్రంథంలో ఒక సాక్షిగా లిఖించబడ్డాడు, విశ్వాస వీరుడుగా లిఖించబడ్డాడు. నీలో విశ్వాసము ఏ స్థాయిలో ఉంటే నీ జీవితంలో విజయాలు ఆ స్థాయిలో ఉంటాయి. అల్పమైన విశ్వాసిగా ఉన్నావా? బలమైన విశ్వాసిగా ఉన్నావా? దృఢమైన విశ్వాసిగా ఉన్నావా? వ్యక్తిగతంగా నువ్వు దేవుని సన్నిధిలో పరీక్షించుకో. నీ విశ్వాసాన్ని మెరుగుపరిచేది దేవుని సన్నిధిలో నీ ప్రార్థన మాత్రమే.